బయట స్కూల్కి వెళ్తప్పుడు వస్తప్పుడు, కాలేజీకి వెళ్తప్పుడు వస్తప్పుడు ప్రభా పిల్లల చుట్టూ మీ దేవ దూతలు కాపుదలు దయచేయని తల్లిదండ్రులుగా మనం బాధ్యతగా ప్రతిరోజు మన ప్రార్థన చేయాల. చేసినప్పుడు ఇరవై నాలుగు గంటలు మనం చూసుకోలేం కదా. అక్కడ వాగ్దానం చేశాడు దేవుడు. ఇజ్రాయేల్ వా ఇజ్రాయేల్ ఒకసారి చూద్దాం. నూట ఇరవై ఒకటి కీర్తన వన్ ట్వంటీ వన్ నాలుగు నూట ఇరవై ఒకటి నాలుగు. Is ఇజ్రాయేల్ కాపాడువాడు కొనకడు నిద్రపోడు, యెహోవే నిన్ను కాపాడువాడు.
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే.
హల్లెలూయా. దేవుడు ఈ వాగ్దానం మనకిచ్చాడు. ఆమేన్. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఇజ్రాయేల్ వాళ్ళు కాపాడువాడు కొనకడు నిద్రపోడు. ఈరోజు మీరు